ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 36. నేను చూసిన సిద్ధలీలలు. అంజనా ప్రశ్న సిద్ధుడు. నేను కాలేజీ చదువుకునే రోజుల్లో మా స్నేహితుడి గడియారం పోయింది. అది చాలా విలువైంది. పోలీస్ కేసు కూడా పెట్టినా ప్రయోజనం లేదు. గుర్తుకు దొరకలేదు. ఎవరో అంజనా ప్రశ్న వేసి పోయిన వస్తువుల జాడ చెబుతారని తెలుసుకొని మా స్నేహితులతో పాటు నేను కూడా ఈ చిత్రమేంటో చూద్దామని వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఒక ముసలాయన ఒక తమలపాకు మీద ఏదో నల్లటి కార్మిక లాంటి పదార్థం రాసి ఏదో వీడియో చూస్తున్నట్లుగా దానిలో ఏదో చూస్తూ జరిగిన దొంగతనం విధి విధానం అలాగే తీసిన వాడి పోలికలు చెబుతూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆ వ్యక్తిని పట్టుకొని నాలుగు తన్నులు తన్ని దొంగిలించిన గడియారం వెనక్కి తీసుకొచ్చాడు. ఇది ఎలా సాధ్యపడింది? నాకైతే అర్థం కాలేదు. అలాగే తప్పిపోయిన వ్యక్తుల గురించి, గుప్త నిధుల గురించి, తప్పిపోయిన పశువుల గురించి ఇలా ఎన్నో నిజాలు, సంఘటనలు మనకు ఎదురైన అన్నీ కూడా ఆయన చెప్పినట్లుగా జరగటం, దొరకటం ఇప్పటికీ నాకు ఆశ్చర్యంగానే ఉంది. నిజంగానే అంజనా సిద్ధుడు అన్నమాట. నీళ్ల సిద్ధుడు. ఈయన వయస్సు సుమారుగా 45 సంవత్సరాలు ఉంటుంది. చదువుకోలేదు, పశువుల కాపరి. కానీ విచిత్రం ఏంటంటే ఇతనికి నేలలో ఏ ప్రాంతంలో నీళ్లు పడతాయో కొబ్బరికాయ ద్వారా గుర్తుపట్టి చెప్తాడు. ఎంతోమంది జియాలజీ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు వల్ల కాని పని కూడా ఈయన కనిపెట్టిన ఎన్నో సంఘటనలు ఉన్నాయి. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా జియాలజీ స్టూడెంట్ని. మా సర్వేలో ఇతని గురించి తెలిసిన మేము, మా అధ్యాపకులు ఇక్కడ నీళ్లు పడవని చెప్పిన చోట ఆయన ఒక కొబ్బరికాయ సహాయంతో నీళ్లు పడే ప్రాంతాలను గుర్తించి మమ్మల్ని అందరినీ ఆశ్చర్యపరిచేవాడు. సహజ జ్ఞానం ముందు విజ్ఞానం ఎందుకు పనికి రాకుండా పోయేది అనిపించింది. విచిత్రంగా నీళ్లు ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవడానికి ఒక చేతిలో కొబ్బరికాయ పెట్టుకొని ఏదో మంత్రం చదువుతూ వెతకవలసిన ప్రాంతంలో తిరుగుతూ ఉండగా విచిత్రంగా ఆయన చేతిలో ఉన్న కొబ్బరికాయ కింద పట్టం కానీ, లేదా తిరగటం కానీ, లేదా నీళ్ల శబ్దంతో విపరీతంగా ఉండడం చేసేది. అది చేసే పనిని బట్టి ఆ చోట నీళ్లు పడే విధానం చెప్పేవాడు. నీళ్లు పడతాయా అని అడిగితే నీళ్లు పడతాయని ఇలా పలు సూచనలు ఇచ్చేవాడు. ఖచ్చితంగా నీళ్లు పడేవి. మంచినీళ్ళు పడతాయా లేదా ఉప్పు నీళ్లు పడతాయా కూడా ముందే చెప్పేవాడు. విచిత్రమే కదా! అందుకే నేను నీళ్ల సిద్ధుడు అని పిలిచేవాడిని. వానసిద్ధుడు. ఇతను కూడా చదువుకోలేదు. గొర్రెలు మేకలు కాచుకునేవాడు. విచిత్రంగా ఏదో స్పందన కలుగుతున్నప్పుడు వాన పడేది రోజులతో సహా సమయాలతో చెప్పేవాడు. అంటే వర్ష సూచన సమాచారాలు ఇచ్చేవాడన్నమాట.
అతడు చెప్పినట్లుగా ఖచ్చితంగా అదే సమయానికి వానలు పడేవి. ఇంకా విచిత్రం ఏంటంటే వానలేని ప్రాంతంలో ఇతను 3 రోజుల పాటు నివాసం చేస్తే ఆ ప్రాంతంలో కుండపోత వర్షాలు కురిసేవి. ఇది తెలుసుకున్న వారు అతన్ని తీసుకువెళ్ళి మళ్ళీ వర్షాలు కురిపించుకునేవారు. ఇలాంటి సిద్ధి దశరథ మహారాజు అల్లుడికి కూడా, అనగా శ్రీరాముడి యొక్క బావగారికి వాన సిద్ధి ఉండేదని వాల్మీకి పురాణం నందు ఉంది. దానితో ఇతనికున్న సహజ సిద్ధ యోగమునకు వానసిద్ధుడు అని పిలిచేవాణ్ణి. మంత్రసిద్ధుడు. నేను కాలేజీ చదువుతున్న రోజుల్లో మా స్నేహితుడి ఊరికి అనుకోకుండా వెళ్ళవలసి వచ్చింది. అది మండు వేసవి రోజులు, మామిడికాయలు విరక్కాసిన రోజులు. మా స్నేహితుడి తాతగారికి సుమారు 90 ఎకరాల మామిడి తోట ఉంది. వాటిని చూడటానికి మేమిద్దరం మామిడి తోటకి వెళ్ళినాము. విచిత్రంగా అక్కడికి చెట్లకు ఎవరూ కాపలాదారులు లేరు. చెట్లకేమో మామిడికాయలు విపరీతంగా వేళ్లాడుతున్నాయి, నోరును ఊరిస్తున్నాయి. ఎవరైనా దొంగతనం చేస్తే దిక్కు కూడా లేదనుకుని ఒక మామిడి పండు కోసుకుని తిందామనుకుంటున్న సమయంలో మా స్నేహితుడు వెంటనే, వద్దురా, వాటిని ఎవరూ తాకలేరు, దొంగతనము చెయ్యలేరు. ఎవరైనా ఈ చెట్లకు ఉన్న కాయల దగ్గరికి వెళ్తే మా తాత వేసిన మంత్రం వలన స్తంభన అయిపోతారు, అనగా శిలా విగ్రహంలాగా బిగుసుకుపోతారు. మళ్ళీ మా తాత వచ్చి ఆ మంత్రాన్ని నుంచి విముక్తి కలిగించే వరకు ఇదే పరిస్థితి అన్నాడు. నేను ఆశ్చర్యపోతూ ఉండగా, ఇది ఎలా సాధ్యమని అనుకుంటూ ఉండగా కొన్ని నిమిషాల తర్వాత కొన్ని పక్షులు చెట్ల మీద వాలటం, అవి కాస్త బొమ్మల్లాగా బిగుసుకొని పోవటం, అది చూసి నాలో తెలియని భయం మొదలవటం ఏకకాలంలో జరిగిపోయాయి. కొద్దిసేపటికి ఈ విషయం తెలుసుకున్న వీడి తాత వీడిని ఇంటి దగ్గర నుంచి వచ్చి ఏదో మంత్రం చదివి వాటి కేసుకి నీళ్లు చల్లగానే నిద్రలో లేచినట్లుగా ఎగిరిపోవడం చూసి నాకు నోట మాట రాలేదు. అప్పుడు ఆయన నా వంక చూస్తూ, కంగారు పడకు, పూర్వకాలంలో దొంగలు బారి నుండి పంటలను ఇలాగే రక్షించుకునేవారు. కానీ ప్రస్తుత కాలంలో అంతరించిపోయింది, చేసేవాడు లేడు అంటూ వెళ్ళిపోయాడు. దానితో నేను ఈయనకి మంత్రసిద్ధుడని పిలిచేవాణ్ణి. పాపం ఆయన నాకు ఈ మంత్ర విధానం నేర్పిస్తాను అన్నారు. కానీ నాకు గతంలో జరిగిన కర్ణపిశాచి దెబ్బకి తాంత్రిక మంత్ర విద్యల జోలికి వెళ్ళలేదు. ప్రాణాలు తీసే పోసే సిద్ధుడు. నేను కాలేజీ చదువుకునే రోజుల్లో నేను ఉన్న గదికి దగ్గరలో ఒక మసీదు ఉండేది. ఇందులో 60 సంవత్సరాల ఉన్న ఒక పేద మంత్ర పకీరు ఉండేవాడు. ఈయన రోగాలకి చిట్కా వైద్యం చేసేవారు. అలాగే భూత వైద్యం, మంత్రవైద్యము చేసేవారు. నాకు ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా అనిపించేది. ఆయన ఎప్పుడు ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. చాలాసేపు మౌనంగా ఉంటూ ఎల్లప్పుడూ ఏదో మంత్రోచ్చారణ చేసుకుంటూ మసీదు అరుగు బయట తిరుగుతూ ఎవరైనా ఏదైనా పెడితే తీసుకోవటం, ఏదైనా ఏమైనా ఇస్తే వాటిని తీసుకొని మరికొంతమంది పేదవారికి ఇవ్వటం, ఇలా నేను రోజు కాలేజీకి వెళ్తున్నప్పుడు చూసేవాడిని అనమాట. అప్పుడప్పుడు నా వంక చూసి నవ్వి ఊరుకునేవాడు. నేను పలకరించేవాడిని కాను, ఆయన పలకరించేవాడు కాదు. ఒకరోజు నేను కాలేజీకి వెళ్తున్న సమయంలో ఆయన ఎదురయ్యాడు. అప్పుడు ఈయన మసీదు మీద వాలిన పావురాళ్లను బలంగా రాళ్లతో కొడుతున్నాడు. అవి కాస్త నేల మీద వాలి ప్రాణాలు వదిలేవి. గమనించాను. నాకు చాలా బాధేసింది. ఎవరైనా మూగజీవులను చంపినా గానీ లేదా బాధ పెట్టినా గానీ నాకు తెలియని వెర్రి కోపావేశాలు వస్తాయి. పరిస్థితులు గమనించను, నోరు అదుపులో ఉండదు. దాంతో నేను వేగంగా ఆ ఫకీర్ దగ్గరికి వెళ్ళి, నువ్వు చేస్తున్న పనేంటి? పావురాళ్లను ఎందుకు చంపుతున్నావు? వాటిని చంపడం పాపమని నీకు తెలియదా?
ప్రాణం పొయ్యలేని వాడికి ప్రాణం తీసే హక్కు ఉండదని నీకు తెలియదా అనగానే అతను విరగబడి నవ్వుతూ, నేను ఈ పావురాలను చంపుతున్నానా? చంపడం అంటే ఏంటో నీకు తెలుసా? చూడు చూడు అంటూ కింద పడి విలవిల్లాడుతున్న ఒక పావురాన్ని తీసుకొని దాని మెడ విరిచి మొండెమును వేరు చేస్తూ ప్రాణాలు తీసేసి, నాకు తెలుసు విరగబడి నవ్వుతూ, ఇది చంపడం అంటే, ప్రాణం పోవడం అంటే. ఇది వికృతంగా నవ్వుతూ ఉండేసరికి నాకు ఎక్కడ కాలాలో అక్కడ కాలి అతనిని కొట్టడానికి చెయ్యెత్తేసరికి వెంటనే, ఆగు నాయనా, నేను ముసలివాణ్ణి, నీ దెబ్బలు తట్టుకోలేను, పావురం కోసమే కదా నన్ను కొట్టాలనుకుంటున్నావు, చూడు అంటూ వేరు చేసిన తల మొండెం ఈ రెండింటినీ కలిపేసరికి అది నిద్రలో లేచినట్టుగా పావురం లేచి కొట్టుకోవడం చూసేసరికి నాకు నోట మాట రాలేదు. ఆయన నవ్వుతూ తన చేతుల్లో నుంచి పావురాన్ని గాల్లోకి వదిలేసరికే ఎగిరిపోయింది. ఇదియే బ్రహ్మ విద్య నాయన, చావటం లేదు బతకటం లేదు, ఇవి ఉన్నాయని అనుకోవటమే మాయ. నేర్చుకో, మాయ పోతుంది. కూడు పెట్టే విద్యలు కొంతవరకు ఉపయోగం, కూడుతో అవసరం లేని బ్రహ్మ విద్య నేర్చుకో, అది యోగం అవుతుంది అంటూ లోనికి వెళ్ళిపోయాడు. ఇలా పలుమార్లు ఆయన నా కళ్ళ ముందు కోడిని, చీమను, పిచ్చుకను, పందిని, ఆవుని, చిలుకని చంపి వాటిని బతికించడం చూసేసరికి నాకు నోట మాట రాలేదు. దానితో నేను ఇతనిని ప్రాణం పోసే విధాత సిద్ధుడిగా పిలిచేవాడిని. రససిద్ధుడు. నేను అలాగే మా స్నేహితులు ఒకసారి రైల్వే స్టేషన్లో రాత్రిపూట కూర్చొని ఉండగా ఎవరో బిచ్చగాడు మా దగ్గరికి వచ్చి, స్వామి, నా దగ్గర తులం బంగారం ఉంది, దానిని మీకు 200 రూపాయలకి అమ్ముతాను, కొంటారా అన్నాడు. మా ఇద్దరికీ ఆశ్చర్యంతో పాటు భయం కూడా వేసింది. కొంపతీసి దొంగ బంగారం అయితే మా పరిస్థితి ఏంటి అని. ఒకవేళ పోలీసులకి తెలిస్తే మేముండేది శ్రీకృష్ణ జన్మస్థానం అని. భయమేసి వాడితో మేము కొనమని చెప్పాను. దానితో వాడు అసలు విషయం తెలుసుకొని, స్వామి భయపడకండి, ఇది దొంగ బంగారం కాదు, నేను స్వయంగా తయారు చేసిన బంగారం అనగానే నాకు నోట మాట రాలేదు. ఏంటి బంగారం కూడా తయారు చేస్తారా? అదేదో ఖనిజం నుంచి బంగారం అవుతుందని నేను చదివి ఉన్నాను. ఏమిటి అదేదో రసవిద్య ద్వారా బంగారం తయారు చేస్తానని అంటున్నాడు? ఆశ్చర్యం అనిపించి, అయితే నువ్వు మా ముందు బంగారం తయారు చేస్తే మీకు కావాల్సిన డబ్బులు ఉచితంగా ఇస్తామని చెప్పగానే అతను మొహమాట పడుతూ, స్వామి అయితే ఇప్పుడు తయారు చేయడం కుదరదు, రాత్రి 12 గంటల తర్వాత ఎవరూ లేని సమయంలో తయారు చేస్తాను అనగానే మేమిద్దరం వాచీలకు చూసుకొని మరో 2 గంటలు కూర్చుంటే సరిపోతుందని గ్రహించి, సరే మేము అప్పటిదాకా ఇక్కడే ఉంటామని, మా ముందు నువ్వు బంగారం తయారు చేయాలి అనగానే వాడు వెళ్ళిపోయాడు. 2 గంటల తర్వాత ఆ బిచ్చగాడు మా దగ్గరికి వచ్చినాడు. మా ఇద్దరిని పనికిరాని ఒక రైల్వే బోగీ దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. అది వీడికి గదిలాగా ఉన్నట్లుగా ఉంది. లోపలికి వెళ్ళాం. వాడు పొయ్యి మీద గిన్నెలాంటి దట్టమైన పాత్ర నుంచి కొద్దిగా పాదరసం పోశాడు. కొద్దిసేపటికి ఏవో వేరు ముక్కలు వేసినాడు. మరి కొద్దిసేపటికి ఏవో ద్రవాలు పోసినాడు. ఆ తర్వాత లోపల నుంచి ఒక నల్ల సంచి తెచ్చి దానిలో నుంచి ఏదో నల్లని రాయి వంటి దానిని బయటకు తీసి దాని రజను కొంత తీసి ఇందులో వేసి కలుపుతూ సుమారు 4 గంటల దాకా ఉడికించాడు. ఆ తర్వాత ఆ పాత్రలో బంగారపు వర్ణం ఉన్న పదార్థం తయారైంది. అప్పటిదాకా అన్నం వండటం చూసిన మేము బంగారం వండటం తయారు చేయడం చూడటం అదే మొదటిసారి. ఆ తర్వాత ఈ బంగారాన్ని ఒక ముద్దగా చేసి మాకు ఇచ్చినాడు.
దానిని తీసుకొని వెంటనే మా స్నేహితుడు ఒక రాయి మీద బలంగా రుద్దినా కూడా దీనికి ఉన్న బంగారు రంగు పోకపోయేసరికి మా వాడికి మతిపోయింది. పైగా ఈ ముద్ద కూడా బరువుగా ఉంది. అంటే ఇతను రసవిద్య తెలిసిన రససిద్ధుడని నేను గ్రహించే లోపల మా దగ్గర నుండి ఆయన కావలసిన డబ్బులు తీసుకొని బయటకు వెళ్ళిపోయాడు. ఆ చిన్నపాటి బంగారం మొత్తం అక్కడే వదిలేసి మేమిద్దరం బయటకు వచ్చేసాము. కాగితాలను డబ్బులుగా మార్చే సిద్ధుడు. ఈయన వయసు సుమారుగా 60 సంవత్సరాలు ఉంటుంది. మంచి పట్టు ఉన్న మంత్ర సిద్ధ పురుషుడు. పైగా తాంత్రిక విద్యాపరుడు, భూతమంత్ర వైద్యగాడు. ఆయన దగ్గరికి ఎవరైనా కటిక పేదవాడు డబ్బుల కోసమని వస్తే వెంటనే తన దగ్గర ఉన్న న్యూస్ పేపర్ కాగితం ముక్కలు చేసి వాటిని గాలిలో ఊపుతూ వాటికి డబ్బుల కాగితంలాగా మార్చి వాడికి తిరిగి ఇచ్చేవాడు. అవి నిజంగానే డబ్బులు నోట్లలాగా చలామణి అయ్యేవి. నాకు ఆశ్చర్యం వేసేది. ఆయన నా కోసం ఒకసారి 100 రూపాయల నోటును ఇలాగే సృష్టించి ఇస్తే దానిని బజారుకెళ్ళి మారుద్దామని వెళ్ళేసరికి కొట్టువాడు ఏమాత్రం అనుమానించకుండా నాకు కావలసిన వస్తువులు ఇచ్చేసరికి నాకు నోట మాట రాలేదు. అంటే ఈయన ఒక పెద్ద స్కానర్ లాంటి వారన్నమాట. ప్రింటింగ్ మిషన్ లాంటి వారని కొన్ని రోజులకు కానీ నాకు తెలియరాలేదు. ఈయన కటిక పేదరికంలో ఉన్న వారికి మాత్రమే ఇలాంటి ధన సహాయం చేస్తూ ఉండేవారని, పిల్లలకు అనారోగ్య సమస్యల అవసరాలకి, తీవ్రమైన అప్పుల వాళ్ళకి మాత్రమే సృష్టించి డబ్బులు అందించి వారి ఆర్థిక అవసరాలను తీర్చేవారని నేను తెలుసుకున్నాను. ఈయన ప్రింట్ మిషన్ అని తెలుసుకున్నాను. అక్షయ సిద్ధుడు. ఈయన వయస్సు సుమారుగా 45 సంవత్సరాలు ఉంటుంది. వీరికి ఒక ఆశ్రమం ఉన్నది. విచిత్రం ఏంటంటే వేళకాని వేళల్లో ఈ ఆశ్రమానికి ఎవరైనా ఎప్పుడైనా వచ్చినా భోజనం ఉండేది. అలాగే వండిన పదార్థాలకు మించిన అతిథులు ఎంతమంది వచ్చినా అందరికీ ఆ పదార్థాలు సరిపోవడం నేను చాలాసార్లు గమనించాను. ఇందులో ఉన్న మర్మం ఏంటో తెలుసుకోవాలని చాలాసార్లు కావాలని ఈ ఆశ్రమానికి వెళ్ళేవాడిని. విచిత్రం ఏంటంటే వడ్డన చేసే ముందు ఆయన ఆయా పదార్థాల మీద మంత్రంతో నీళ్లు చల్లి వాటి మీద వస్త్రాలు కప్పించేవారు. ఆ వస్త్రాలు తీయకుండా వచ్చిన వారందరికీ వడ్డన చేయించేవారు. అందరికీ వండిన పదార్థాలు సరిపోయేవి. అంటే ఈ మంత్రం వలన వండిన పదార్థాలు అందరికీ సరిపోయేవి అన్నమాట. దానికి నేను అక్షయ సిద్ధుడని పిలిచేవాడిని. నీళ్ళ మీద తేలే సిద్ధుడు. మా ముత్తాతగారైన బుద్ధు కుటుంబరావు గారు నీళ్ల మీద నడిచేవాడని, నీళ్ల మీద వెళ్ళేవాడని, నీళ్ల మీద పడుకునేవారని మా ముత్తాతగారైన బుద్ధు కుటుంబరావు గురించి మా అమ్మగారు నాకు ఎప్పుడు చెప్పడమే కానీ నేను చూడలేదు. మా వంశంలో సిద్ధులు తెలిసిన సిద్ధపురుషులు ఉన్నారు అని ఆనాటి నుండి సిద్ధులు చూపించడం పూర్తిగా మానివేశాను. ఇప్పుడు సిద్ధులు చూపించే సిద్ధపురుషులను వెతకడం పూర్తిగా మానివేశాను. విచిత్రం ఏమిటంటే అష్టసిద్ధులు తగ్గట్లుగా అష్టసిద్ధ పురుషులు నా జీవితంలో నేను చూడటం జరిగింది. వారి సిద్ధ అనుభవాలను నేను చూడడము జరిగింది.
వీరంతా గత జన్మలలో ఆయా చక్ర సాధనలు చేసి ఆ సిద్ధులను పొంది సహజ సిద్ధంగా ఈ జన్మలో ప్రదర్శిస్తున్నారని నేను కొన్ని సంవత్సరాల తర్వాత తెలుసుకోవడం జరిగింది. ఆ తర్వాత నేను జ్యోతిష్య శాస్త్రం నందు గవ్వల ప్రశ్న, దైవ ప్రశ్న, జాతక ప్రశ్న, శకున ప్రశ్న, పాచిక ప్రశ్న, రమల ప్రశ్న ఇలా 36 జ్యోతిష్య ప్రశ్న శాస్త్రముల యందు మేము సిద్ధి పొందడం జరిగింది. అంటే సిద్ధుల వెంట తిరిగి నేను కూడా ఒక సిద్ధ పురుషుల్లా మారిపోయానని ఈ పాటికే గ్రహించి ఉంటారు. ఎందుకంటే మీరు కూడా ఏదో ఒక జన్మలో సిద్ధ పురుషులయ్యి ఉంటారు కదా. ఏమంటారు? నిజమే కదా? అలాగే ఈ సిద్ధుల కోసం లేదా యోగ సాధన కోసం ఒక భౌతిక సిద్ధ గురువు తప్పనిసరిగా ఉండాలని, వారు ఇచ్చే గురు మంత్రోపదేశం వలన మనకి మంత్రసిద్ధి కలుగుతుందని వీరంతా తమకి వచ్చిన గురువుల గూర్చి నాతో చెప్పేసరికి అసలు సాధనకి ఈ గురువులకి గల సంబంధం ఏమిటో తెలుసుకోవాలని అనిపించింది. మరి మీకు కూడా తెలుసుకోవాలని ఉందా? అయితే మీరు కూడా నాతో పాటుగా నా రెండవ అనుభవ విభాగమైన మంత్రదీక్ష సాధన అనుభవాలలోకి అడుగు పెడదామా మరి? ఇంతటితో నా ప్రారంభ సాధనా అనుభవాలు అనే ప్రథమ విభాగంలోని 36 అధ్యాయాలు పూర్తయ్యాయి. ఇక ద్వితీయ విభాగమైన నా మంత్రదీక్ష అనుభవాలలోనికి అధ్యాయాలు ప్రారంభమవుతాయి. శుభం భూయాత్.